మిత్రులారా, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా నరసరావుపేట పట్టణంలో అన్ని కుల సంఘాలు చారిటబుల్ ట్రస్ట్తో కలిపి ఈరోజు చేయడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ఉదయం నుండి మనం ఒక వింత పోస్టులను చూస్తూ ఉన్నాం. అది ఏంటంటే ప్రపంచ మేధావి, ప్రపంచ ఘనుడు అని చెప్పేసి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలు సైతం అంబేద్కర్ గారిని నాలెడ్జికి చిహ్నంగా గుర్తిస్తుంటే, ఇక్కడున్న ఈ మనువాద రాజకీయ పార్టీలు మాత్రం, ఈ మనువాద రాజకీయ పార్టీలు ఆయన కులానికి అంబేద్కర్ గారు కాబట్టి, ఆయన ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీలు జరుపుకున్నారని అని చెప్పేసి పూలే గారినేమో ఒక బీసీలకు పరిమితం చేస్తున్నారు. మిత్రులారా గుర్తుంచుకోండి, వీళ్ళు ఒక ఎస్సీ ఎస్టీలకో బీసీలకో పరిమితమైన వ్యక్తులు కాదు. వీళ్ళు దేశం కోసం పోరాటం చేసి, సకల జనుల కోసం పోరాటాలు చేసి ఈరోజు ఈ దేశంలో ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు, ఆడపిల్లలు విద్య నేర్చుకుంటున్నారంటే పూలే గారి పుణ్యం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు హక్కులతో జీవిస్తున్నారంటే అంబేద్కర్ గారి పుణ్యం. అది తెలవకుండా వాళ్ళని ఒక కులానికి, ఒక మతానికి పరిమితం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఈ మనువాద రాజకీయ పార్టీలు ఈ పోకడలు మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని బహుజన సమాజ్ పార్టీకి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై భీమ్.